Hello everyone, welcome back to Sri Bala Vantalu. ఈరోజు మన రెసిపీ కమ్మనైన మామిడికాయ పచ్చడి. మామిడికాయల సీజన్ వచ్చిందంటే మామిడికాయ పచ్చడి లేకుండా మనకు రోజు గడవదు కదండి. ప్రతి ఒక్కరికి మామిడికాయ పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం కదా. ఈ ప్రాసెస్లో మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసి చూడండి. అన్నంలోకే కాదండి, టిఫిన్స్లోకి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మనైన మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూసేద్దాం పదండి. మామిడికాయ పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయని నీట్గా కడిగేసుకొని తడి లేకుండా కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. పైన తొడిమ తీసేసి మరీ చిన్నవిగా లేకుండా మరీ పెద్దవిగా లేకుండా మీడియం సైజులో పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మామిడికాయని పీల్ చేయకుండా కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే మామిడికాయని పీల్ చేసి కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, మామిడికాయ ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని ఫస్ట్ మెంతులని వేయించుకోవాలి. మెంతులు ఇలా దోరగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి చిన్న మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ పెట్టేసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు కారం పొడి వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని పౌల్స్ మోడ్లో కొంచెం పలుకులుగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నామంటే టేస్ట్ అంత బాగుండదండి. చూడండి, ఇలా కొద్దిగా పలుకులుగా మిక్సీ పట్టుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, మనకు రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసానండి. మీరు ఆయిల్ ఇంకా ఎక్కువైనా వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఈ పోపునంతా ఇలా వేయించుకోవాలి. ఒక 2-3 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక 3-4 వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచేసి వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ పోపు అంతా ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసి ఇప్పుడు మనం మిక్సీ బట్టి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని వేసేసుకోవాలి. వేయించి పొడి చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి.
తక్కువ అనిపిస్తే ఈ స్టేజీలో సాల్ట్ని కలిపేసుకోవచ్చు. పోపులో పచ్చడినంతా ఇలా బాగా కలిపేసుకున్నామంటే కమ్మనైన మామిడికాయ పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నం పెట్టేసుకొని మామిడికాయ పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. రైస్కే కాదు, టిఫిన్స్కి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మరి ఎందుకండి ఆలస్యం, ఈ ప్రాసెస్లో మామిడికాయ పచ్చడిని మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.